ఎలిమెంట్స్ ఉండే సినిమా విరాజి ఆగస్టు రెండున విడుదల హీరో వరుణ్ సందేశ్ విశాఖపట్నం విరాజి సినిమా యూనిట్ శనివారం విశాఖలో సందడి చేసింది త్రీ బ్యానర్ పై కొత్త బంగారు లోకం ఫేమ్ వరుణ్ సందేశ్ హీరోగా నీలగిరి ఆదిత్యనాథ్ హర్ష దర్శకత్వంలో మహర్షి కొండల సమర్పణలో యూత్ఫుల్ డిఫరెంట్ కథతో వస్తున్న సినిమా విరాజి చిత్రం ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా విశాఖ బీచ్ రోడ్ వైఎంసీఏ వద్ద వినూత్న రీతిలో ప్రమోషన్లలో భాగంగా ప్రెస్మిట్ నిర్వహించారు హీరో వరుణ్ సందేశ్ మాట్లాడుతూ ఈ సినిమా ఆగస్టు రెండున విడుదలవుతుందని తెలిపారు ఏబే నజీర్ పాల్ సంగీతం అందరినీ ఆకట్టుకుంటుంది అన్నారు హ్యాపీడేస్ సినిమాలో చందు పాత్రకు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు కామెడీ యాక్షన్ ఉంటుంది సమాజంలో జరిగే విషయాలు సినిమాలో ఉన్నాయి ప్రమోషన్లకు మంచి స్పందన వస్తుంది ఎలిమెంట్స్ ఉంటాయి మంచి సందేశం కూడా ఉంటుంది ప్రేక్షకులు ఎప్పుడూ మంచి సినిమాలు ఆదరిస్తారు సో మా టూర్ ఈ వైజాగ్లో ఇవాళ రావడం జరిగింది నిన్న రాత్రి వచ్చామండి ఇవాళ ప్రమోషన్స్ మొత్తం చేసుకున్నాం వైజాగ్లో ఆగస్ట్ సెకండ్ విరాజీ థియేటర్స్లోకి రాబోతుంది అండ్ ఈ సినిమా గురించి నేను ఒక్క ఒకటి చెప్పాలంటే ఇప్పుడు హ్యాపీడేస్లో చందు అనే నేను చేసిన క్యారెక్టర్కి ఎంతమంది కనెక్ట్ అయ్యారో ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే మీరు యాండీ కి అంతే కనెక్ట్ అవుతారు ఐఎమ్ షూర్ నేను నేను యాక్చువల్లీ సినిమా చూసాను ఆల్రెడీ సో నేను మా టీమ్ మా మా ఫ్యామిలీ మా ఫ్రెండ్స్ కొంతమందికి షో వేసి చూసాము చూసిన తర్వాత నాకు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసిన తర్వాత అసలు ఎంత బాగుంది సినిమా అండ్ దీన్ని ఇంకా ప్రమోషన్స్ ఎలా చేయాలి ఇలాంటి సినిమా ఒక అంటే ఇందులో థ్రిల్ ఉంటుంది మంచి చిల్స్ ఉంటాయి కామెడీ ఉంటుంది అన్నీ ఉంటాయి అండ్ ఇంపార్టెంట్గా ఏంటంటే ఒక సొసైటీలో జరుగుతున్న ఒక ఒక ఇష్యూ మీద మేము అండర్ కరెంట్ గా వెళ్ళాము అనమాట ఈ సినిమాలో సో నేను ఈ సినిమా చూసిన తర్వాత ఐ లవ్ ది అండ్ యూజువల్ గా నా మా వైఫ్ విధిగా యూజువల్ గా చెప్పదనమాట టక్ మనీ బట్ ఈ సినిమా చూసిన తర్వాత విత్గా ఆల్సో షీ లవ్ మై పర్ఫార్మెన్స్ ఈ లవ్ ద మూవీ అండ్ తను కూడా చాలా ఎక్సైట్ ఉంది ఈ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని సో నేను నా సైట్ నుంచి నేను ఇంకేం ఎఫెక్ట్ పెట్టచ్చు ఓకే సినిమా అయిపోయిన సినిమా చేసాను బట్ ప్రమోషన్స్ కూడా ఏం ఎఫెక్ట్ పెట్టచ్చు అనే ఆలోచనలో సినిమా చూసిన తర్వాత ఇంకా నేను ఫిక్స్ అయిపోయింది ఏంటంటే చలో ప్రమోషన్స్ కూడా ఇలానే చేద్దాం ఈ లుక్ లోనే యాంటీ క్యారెక్టర్ ఎలా ఉంటాడో ఆ లుక్ లోనే ప్రమోషన్స్ చేద్దామని నాకు థాట్ వచ్చి నేను మా డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారికి ఇద్దరికి చెప్తే వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అయ్యారు అండ్ నా ఇప్పుడు ఇది సినిమా ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది అండ్ ఈ నెక్స్ట్ చేసే ప్రమోషన్స్ అన్ని కూడా ఇదే లుక్ లో ఇదే గెటప్లో చేద్దామని నేను డిసైడ్ అయిపోయాను బికాస్ ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా థియేటర్కి రావాలంటే చెప్పాను ఇట్స్ వెరీ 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 బిగ్ టాస్క్ అండి అంటే అండ్ ఎస్పెషలీ యాక్టర్స్ లైక్ మీ కాంటెంట్ అండ్ ట్రైలర్ ఇవన్నీ బాగుంటే మీ సపోర్ట్ కావాలి నాకు అండ్ మా టీమ్ కూడా అండ్ నేను లైక్ అండ్ లైక్ ఐ సెట్ బిఫోర్ నేను ఇది ఈ యాండీ అనే క్యారెక్టర్ ఖచ్చితంగా మీ అందరికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుతుంది అండ్ యూ గైస్ విల్ లవ్ ద మూవీ సో ఆగస్ట్ సెకండ్ ప్లీజ్ థియేటర్స్కి వెళ్ళి మీరు ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఇది ఈ సినిమాలో మంచి ష్రిల్స్ వచ్చి కొన్ని చోట్ల భయపడతారు అంటే హారర్ సినిమా కాదు బట్ హారర్ ఎలిమెంట్స్ ఉండే సినిమా సో ఇలాంటి సినిమాకి ఆ సౌండ్ ఆ విజువల్స్ అది మీరు బిగ్ స్క్రీన్ బిగ్ స్క్రీన్ మీద ఎక్స్పీరియన్స్ చేస్తే యూ విల్ లవ్ ద ఫిల్మ్ అది నేను చాలా చాలా అంటే నేను ఏదో ఓవర్ కాన్ఫిడెంట్గా ఏదో నేను యూజువల్గా మీకు తెలుసు నేను ఇన్ని ఇయర్స్లో నేను అసలు యూజువల్గా గా మాట్లాడను నా సినిమాల గురించి బికాస్ అడ్డే ఆడియన్స్ చెప్పాలి బట్ మేము ఒక మంచి సినిమా చేసాం అండ్ సక్సెస్ ఫెయిలియర్ అనేది ఇట్స్ అది మొత్తం మీ మీ చేతుల్లో ఉంది కలెక్షన్స్ బట్ ఉంటుంది బట్ మేము ఒక మంచి ప్రయత్నం ఒక మంచి సినిమా ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి సినిమా మేము చేసాము విత్ అన్ని ఒక ప్యాకేజ్ లాగా మంచి సినిమా చేసాం సో మీ అందరి సపోర్ట్ మీ అందరు లవ్ మీ అందరి బ్లెస్సింగ్స్ మీ అందరి ఎంకరేజ్మెంట్ మా టీమ్కి కావాలి ఆగస్ట్ సెకండ్ ప్లీజ్ వెళ్ళి మీరు సినిమా థియేటర్లో చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ వైజాగ్ థ్యాంక్ యూ సో మచ్ సెకండ్ కి మా మూవీ రిలీజ్ అవుతుంది వెళ్ళి చూడండి సపోర్ట్ సో మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడికి వచ్చినందుకు మా మూవీ ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది ప్లీజ్ సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ మాది వైజాగ్ మూవీ రిలీజ్ అవుతుంది ముఖ్యంగా వరుణ్ సందేశ్ గారి గురించి చెప్పాలి ఈ కొత్త బంగారు లోకం హ్యాపీ డేస్ నుంచి కొత్తగా చూపిద్దా అనేది మా ప్రయత్నం ఈ సినిమాలో అతని క్యారెక్టర్ పేరు యాండీ అండి యాండీలో ఇచ్చి పడేసారు యాండీ క్యారెక్టర్ లో ఇంకోటి ఈ లుక్ ఏదైతే చూస్తున్నారో ఇది పర్మనెంట్ హెయిర్ కలర్ అండి జనరల్ గా మూవీ షూటింగ్ కోసం పర్మనెంట్ హెయిర్ కలర్ వేసుకుని మేకడం చూస్తుంటారు కానీ ప్రమోషన్ కోసం ఆయన పర్మనెంట్ హెయిర్ కలర్ వేసుకుని మేక దాన్ని ఆ లుక్ ప్రమోట్ చేశారు అంత నచ్చింది మాకు మూవ్ సో మీరు అందరూ సపోర్ట్ చేసి మూని ఎంకరేజ్ చేసి మాకు మీ డ్రెస్ ఇస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ విరాజీ సినిమా ఆగస్ట్ రెండు విడుదలవుతున్న సందర్భంగా మా విరాజి టీం ఇక్కడ రావడం జరిగింది మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం టూర్ వేశాము సో దాంట్లో భాగంగా గుంటూరు విజయవాడ అలాగే రాజమండ్రి కాకినాడ ఇట్లా వెళ్తూ వైజాగ్లో కూడా ఈ టూర్లో భాగంగా ఇక్కడ వచ్చాము సో మా సినిమా ఆగస్ట్ రెండు రిలీజ్ అవుతుంది విరాజి అనే సినిమా వీ నీడ్ సపోర్ట్ ఫ్రమ్ ఎవ్రీ వన్ ఇంక్లూడింగ్ మీడియా ఎస్పెషల్లీ మీ అందరు మాకు సపోర్ట్ చేస్తే మా సినిమా మంచి సక్సెస్ అవుతుంది మేము ఒక మంచి సినిమా తీసాము మీ అందరు సపోర్ట్ మాకు కావాలి వరుణ్ సందేశ్ అద్భుతంగా యాక్ట్ చేసిన ఈ సినిమాని మీ అందరు మాకు సపోర్ట్ చేసి మంచి హిట్ అయ్యేటట్టు మీ అందరి సపోర్ట్ మాకు కావాలి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్